కంపెనీ ప్రమాదంలో మృతి చెందిన ప్రతి ఒక్కరికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియాను అందిస్తామని కలెక్టర్ ఎంఎం హరీందర్ ప్రసాద్ ప్రకటించారు. ఫార్మా కంపెనీ, ఏపీ ప్రభుత్వం కలిపి ఈ మొత్తాన్ని అందించనున్నట్లు కలెక్టర్ తెలిపారు. మరోవైపు ప్రమాద స్థలంలో ఫోరెన్సిక్ నిపుణులు పరిశీలిస్తున్నారు. దర్యాప్తు తర్వాత ప్రభుత్వానికి పూర్తి నివేదికను కూడా అందజేయనున్నారు. ఇక సీఎం చంద్రబాబు ఘటనా స్థలం సందర్శించేందుకు బయలుదేరారు. విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకున్న చంద్రబాబు మరి కాసేపట్లో ఘటనా స్థలాన్ని పరిశీలిస్తారు. అనంతరం క్షతగాత్రులను కూడా పరామర్శిస్తారు.
నిన్న అచ్యుతాపురం ఎస్ఈజెడ్ ఎసెన్షియా ఫార్మాలో అత్యంత దారుణమైనటువంటి ప్రమాదం జరిగింది. యాజమాన్యం నిర్లక్ష్యంతో జరిగినటువంటి ప్రమాదం. ఇప్పటికి 18 మందిని పొట్టను పెట్టుకున్నారు. ఇంకా 40 మంది తీవ్రమైనటువంటి దీంతో హాస్పిటల్లో ఉన్నారు. ఎంతమంది బ్రతుకుతారో కూడా తెలియదు. శవాలన్నీ కూడా ఈరోజు బూడిదగా కాలిపోయి ఉన్నాయి. ఎంత నిర్లక్ష్యం జరిగితే ఇటువంటి ప్రమాదం జరిగిందో యాజమాన్యం సమాధానం చెప్పాలి. యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి. బాధితులు ఉన్నారు. వీళ్ళకి ఎన్ని గంటలకు తెలిసింది? 1:30కి 2 మధ్య ప్రమాదం జరిగితే సాయంత్రం 7, 7:30 దాకా కూడా కనీసం మీ 2 గంటలు ఇప్పుడు కూడా చెప్పనటువంటి వాళ్ళు ఉన్నారు బాధితులు. వాళ్ళ కుటుంబాలకు కనీసం చెప్పాలనే ఇంకిత జ్ఞానం కూడా వీళ్ళకి లేదు. అలాగే దీనికి కమిటీలు వేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు హై పవర్ కమిటీ వేశారు, సంతోషం. అంతకుముందు కూడా ఎల్జీ పాలిమర్స్లో కూడా హై పవర్ కమిటీ వేశారు. ఆ రికమెండేషన్స్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఈ రికమెండేషన్స్ ఎందుకు అమలు చేయలేదని అడుగుతున్నాం. అవి అమలు జరిగి ఉంటే ఇట్లాంటి ప్రమాదాలు జరగవు. Is of doing business పేరుతోటి ఈరోజు ఇన్స్పెక్షన్స్ అనేటువంటిది లేదు.
ఈరోజు అది చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేస్తున్నారు, రేపు జగన్ గారు పర్యటన చేస్తున్నారు, వచ్చి పర్యటనలు చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ మళ్ళీ ప్రమాదం జరగకుండా ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వచ్చినప్పుడు హడావుడిగా ప్రమాదం జరిగినప్పుడు ప్రకటనలు చేయడం, డబ్బులు ప్రకటించడం, తర్వాత చేతులు దులుపుకొని వెళ్ళిపోవడం. కానీ ఈ రోజున కార్మికుల పరిస్థితి ఎలాగుందంటే రోజు ఎప్పుడు సేఫ్టీగా వెనక్కి డ్యూటీకి వెళ్ళినవాడు తిరిగి వస్తాడా రాడా అన్న భయభ్రాంతులతోటి ఆ కుటుంబాలు బతుకుతున్న పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఇటువంటి రియాక్టర్లు ఉన్న అన్ని పరిశ్రమల్లోనూ ఈ మధ్యకాలంలో చూస్తే వరుసగా పాలిమర్స్ దగ్గర నుంచి అటు అనకాపల్లి ఎస్ఈజెడ్లో కానీ, అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో కానీ, పరవాడ ఎస్ఈజెడ్లో కానీ మొత్తం అన్ని చోట్ల కూడా అగ్నిగుండంగా మారి కార్మికుల ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుంది. కేవలం ప్రభుత్వం ప్రకటనలకే పరిమితం అవుతుంది తప్ప రక్షణ కోసం, కార్మికుల ప్రాణాల రక్షణ కోసం ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కూడా అధికారులు వచ్చి మీరు సంతకాలు పెట్టేయండి, మీరు బాడీలు తీసుకెళ్ళిపోండి అంటున్నారు తప్ప మేము ఏం చేస్తాము అన్నది మాత్రం చెప్పట్లేదు. ఖచ్చితంగా మొన్న ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు వెంటనే స్పాట్లో ప్రకటించారు. నిన్న రాత్రి హోంమంత్రి వెళ్ళారు, మినిస్టర్లు ఇంతవరకు ఇక్కడికి రాలేదు, మార్చుడి దగ్గరికి ఎవరో రాకుండా ఏ ప్రకటన చేయకుండా బాడీలు తీసుకెళ్ళిపోండి అంటే తర్వాత ఏం చేయాలని చెప్పి అడుగుతున్నాం.
ఫార్మా కంపెనీ ప్రమాదంలో మృతి చెందిన ప్రతి ఒక్కరికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియాను అందిస్తామని కలెక్టర్ ఎంఎం హరీందర్ ప్రసాద్ ప్రకటించారు. ఫార్మా కంపెనీ ఏపీ ప్రభుత్వం కలిపి ఈ మొత్తాన్ని అందించనున్నట్లు కలెక్టర్ ఇప్పటికే తెలిపారు. మరోవైపు ప్రమాద స్థలంలో ఫోరెన్సిక్ నిపుణులు పరిశీలిస్తున్నారు. దర్యాప్తు తర్వాత ప్రభుత్వానికి పూర్తి నివేదికను అందజేయనున్నారు. అటు సీఎం చంద్రబాబు ఘటనా స్థలం సందర్శించేందుకు బయలుదేరారు. విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకునే చంద్రబాబు మరి కాసేపట్లో ఘటనా స్థలాన్ని పరిశీలిస్తారు. అనంతరం క్షతగాత్రులను కూడా పరామర్శిస్తారు. ఇప్పటికే ఫార్మా ప్రమాదానికి సంబంధించిన మృతులకు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అదేవిధంగా ఎవరైతే గాయపడ్డారో వాళ్ళకు కూడా కొంత అమౌంట్ని అయితే ప్రభుత్వం, కంపెనీ భరించే విధంగా కూడా అడుగులు ముందుకు వేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు ప్రమాద స్థలాన్ని పరిశీలించేందుకు కూడా బయలుదేరుతున్నట్టు కూడా తెలుస్తుంది. పూర్తి వివరాల్ని మా ప్రతినిధి నాయుడు లైవ్ ద్వారా అందిస్తారు. నాయుడు, ఏంటి పరిస్థితి?
Thank you Chandu. Anakapalli Atchutapuram ఫార్మాసిటీలో సంభవించినటువంటి ప్రమాదంలో మృతి చెందినటువంటి 17 మంది మృతులు తాలూకు సంబంధించి, అదేవిధంగా చూసుకుంటే ఏదైతే ఇక్కడ మరీ క్రిటికల్ కేర్ యూనిట్లో ఉన్నటువంటి మరొక 7గురిని కూడా పరామర్శించేందుకైతే మాత్రం సీఎం చంద్రబాబు అయితే కాసేపటి క్రితమే విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి చేరుకోవడం జరిగింది. మరి కాసేపట్లో ఇక్కడ ఏదైతే మెడికవర్లో చికిత్స పొందుతున్నటువంటి 7 క్షతగాత్రులను కూడా ఇక్కడ పరామర్శించేందుకైతే రానున్నారు. ఈ నేపథ్యంలో అయితే మాత్రం ఇక్కడ పూర్తి స్థాయిలో మొత్తంగా అంతా కూడా సెక్యూరిటీ వలయంలో అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇక్కడికి ఆ మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుతో పాటు ఆ టీడీపీ ఎమ్మెల్యేలు కూడా ఆల్రెడీ కొంతమంది చేరుకోవడం జరిగింది. అయితే ఏదైతే చంద్రబాబు నాయుడు ముందుగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగి అక్కడి నుంచి ఆ కోస్టల్ బ్యాటరీ వరకు హెలికాప్టర్లో రానున్నారు. అక్కడ కోస్టల్ బ్యాటరీలో నుంచి ఇక్కడ తిన్నగా ఇక్కడ మెడికవర్ హాస్పిటల్కి వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇక్కడ సెక్యూరిటీ అంతా కూడా టైట్ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అదేవిధంగా చూస్తే ఆ మృతి చెందినటువంటి వారిని అయితే మాత్రం ఇప్పటికే ఎవరైతే 12 మంది ఇక్కడ విశాఖ కేజీహెచ్ మార్చిలో ఉన్నారో వాళ్ళకైతే మాత్రం పూర్తి స్థాయిలో వాళ్ళకి భరోసా కల్పించడంతో పాటు వారికి ఎక్స్ప్రెషన్ కూడా ఇప్పుడు చంద్రబాబు కూడా ప్రకటిస్తారంటూ అక్కడ అనకాపల్లి చేసి జాహ్నవి కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే విశాఖ కలెక్టర్ కూడా హరీంద్ర ప్రసాద్ కూడా ఇప్పటికే దాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. కానీ అధికారికంగా సీఎం చంద్రబాబు నాయుడే దీన్ని ప్రకటిస్తారంటూ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మృతుల తాలూకా బంధువులందరూ కూడా కేజీహెచ్ వద్ద అయితే మాత్రం కాస్తంత ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నప్పటికీ కాస్తంత జేసీ వచ్చి చెప్పిన తర్వాత కాస్త శాంతించిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్టే వాళ్ళు ఏవైతే డిమాండ్లు ఉన్నాయో ఈ ఎక్స్గ్రేషియాతో పాటు వాళ్ళ పిల్లల చదువులకి నిమిత్తము, అదేవిధంగా కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీటిపై అయితే మాత్రం చంద్రబాబు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అన్నదానిపై అయితే మాత్రం సర్వత్రా ఉత్కంఠ నెలకొని ఉంది. అయితే గతంలో వలె ఏదైతే కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఏదైతే ఉందో ఇమీడియట్గా ఇచ్చేందుకు అయితే మాత్రం వాళ్ళు పట్టుబట్టినప్పటికీ కూడా జేసీ ఏదైతే చెప్పారో, ఏదైతే లీగల్ కాంప్లికేషన్స్ వస్తాయో, అదే న్యాయపరమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం ఓవరాల్గా ఎవరైతే వాళ్ళ రక్త సంబంధికులు అవ్వచ్చు, లేకుంటే భార్య సంబంధించి కావచ్చు, తల్లిదండ్రులకు సంబంధించి ఇటువంటి వివరాలన్నీ కూడా పూర్తిగా క్రోడీకరించుకున్న తర్వాత వీళ్ళందరికీ కూడా దాన్ని బేస్ చేసుకొని అయితే మాత్రం మేమైతే ఆ చెక్కులు కూడా ఇష్యూ చేసింది. దానికి సుమారుగా 3 నుంచి 4 రోజుల సమయం పడుతుందని, దీనికి సమయాన్ని ఇవ్వాలంటూ కూడా ఆ జాయింట్ కలెక్టర్ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అదేవిధంగా కలెక్టర్ కూడా సేమ్ అదే విషయాన్ని చెప్పినప్పటికీ కూడా ఏదైతే అధికారికంగా సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటిస్తేనే మేము ఈ విషయంలో అయితే మాత్రం మేము తలదించుతామంటూ కూడా వాళ్ళందరూ చెప్పిన పరిస్థితి ఉంది. అంతవరకు కూడా పోస్ట్ మార్టం నిర్వహించకుండా అయితే మాత్రం అడ్డుకున్న పరిస్థితి అయితే ఉంది. జాయింట్ కలెక్టర్ జాహ్నవి వచ్చి వీళ్ళందరినీ కూడా బంధువులందరినీ కూడా కాస్తంత శాంతపరిచినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే అనకాపల్లి జిల్లాలోనే ఇది జరిగింది కాబట్టి దీనికి పూర్తి స్థాయి బాధ్యత అడ్మినిస్ట్రేషన్ పరంగా చూసుకుంటే ఇటు కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఇద్దరు మేము చూసుకుంటాం కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదని ఆవిడ భరోసా ఇచ్చిన తర్వాత అయితే మాత్రం బంధువులు కాస్తంత శాంతించిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఓవరాల్గా ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది ఉన్నారన్న దానిపై పూర్తి స్థాయి వివరాలను సేకరించిన పక్షంలో అయితే మెడికవర్లో 7, అదేవిధంగా కిమ్స్ ఐకాన్లో మరో 3 ఉన్నారని, మిగతా చూసుకుంటే 8 మంది హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోయి కూడా వెళ్ళడం జరిగింది. మిగిలిన వారైతే అనకాపల్లి ఏరియా ఆసుపత్రిలో, అక్కడ ఉన్న కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లోనూ సుమారుగా 35 మంది వరకు చికిత్స పొందుతున్నట్టు కూడా జాయింట్ కలెక్టర్ చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడే గంటా శ్రీనివాసరావు కూడా ఇప్పుడే మెడికవర్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం is of doing బిజినెస్లో భాగంగా ఏవైతే పరిశ్రమల స్థాపనకి వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశాలను అయితే వాళ్ళందరూ సద్వినియోగపరచుకోవాలని, అందులో ఎటువంటి ప్రమాదాలకి తావులేని విధంగా వీళ్ళందరూ కూడా పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలి. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు వాళ్ళు చేసుకోవాలని, ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వడానికి వీలు లేదంటూ కూడా గతంలోనే చంద్రబాబు చెప్పినప్పుడు అదేవిధంగా వీళ్ళు కూడా అదే పరిశ్రమలు కూడా ఇదే విధంగా చూసుకోవాలని, అదేవిధంగా చూసుకుంటే సంక్షేమం సంబంధించి ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళ సంక్షేమంకి సంబంధించి, వాళ్ళు సేఫ్టీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేపట్టాలని, ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఉంటేనే ఆ పరిశ్రమలు అనేవి చక్కగా నడుస్తుంది, తద్వారా ఆ ఆర్థిక అభివృద్ధి కూడా సాధిస్తుందంటూ కూడా గంటా శ్రీనివాసరావు కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు అయితే కనుక ఇక్కడ మెడికవర్ హాస్పిటల్కి రానున్న నేపథ్యంలో అయితే మాత్రం వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో భద్రతను అయితే మాత్రం కట్టుదిట్టం చేసే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి.
Right Naidu, thank you.